ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
చెప్పనండి.
హలో సార్, నేను నిన్న వీడియో పెట్టారు కదా, ఆడియో పెడతా అన్నారు, పెట్టారు అను.
ఆ! గుర్తుపట్టినానండి. మీ నంబర్ ఆల్రెడీ ఉంది. సేవ్ చేసుకున్నా. వీడియో, వీడియో, వీడియో అన్నారు కదా! పెట్టినా చూసిండ్రా? మొత్తం పంపించిన మీకు పొద్దున్నే లింక్.
ఓకే సార్, ఒకటి మామూలుగా స్ట్రేట్ ఫార్వర్డ్ ఒక విషయం చెప్తాను నేను.
హ్మ్.
అయితే దీంతోని వాస్తుతోని ఏంది బిజినెస్ కానీ దందా చేసే వ్యక్తులం కాదు. మామూలుగా ఒక సోషల్ మీడియాలో ఒక కంటెంట్ పెట్టిండ్రు, ఏ వాస్తు ఛానల్ వాళ్ళైనా సరే ఒక సోషల్ మీడియాలో పెట్టినప్పుడు అది ప్రజలలోకి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎవరి అభిప్రాయాలు వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు. అవును కదా సార్, నా సమాధానం చెప్పండి.
100% చెప్తారు. దానిదేముందండి.
సోషల్ మీడియాలో వెళ్ళిన విషయాన్ని ఎవరన్నా మాట్లాడచ్చు, ఆ ఉద్దేశంగా.
కరెక్టేనండి. ఇప్పుడు ఆయన ఆయన తరఫున మీరు స్పెషల్‌గా మాట్లాడడానికి నన్నెందుకు ఎంచుకున్నారు?
ఓకే, లేదు సార్, ఒకటి ఇది మిస్టేక్, నేను ఆయన తరఫు మనిషిని కాదు.
హ్మ్.
మామూలుగా మీది ఫాలో అయినట్టు ఆయనది కూడా ఫాలో అయ్యా.
మీరు నిజామాబాద్, నిర్మల్ ఏరియా అంటే ఆయన తరఫున మనిషే కదా!
లేదు లేదు సార్, మీరు నమ్మండి నమ్మకపోండి, మేము ఆయన తరఫున లేదు సార్.
కన్ఫర్మా అది? హ్మ్.
ఆయన మీరు ఎట్లా మిమ్మల్ని ఎట్లా ఫాలో అయ్యి మీ నంబర్ చూసి ఫోన్ చేశాము, ఆయన నంబర్ మా దగ్గర ఎక్కడ ఉంటుంది. ఆయన ఎవరో కేవలం యూట్యూబ్లో చూడడం, మీ వీడియోలలో చూడడం తప్ప ఆయన పరిచయం లేదు.
హ్మ్. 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 సరే ఇక అదంతా వదిలేసేయండి.
నేనే డౌట్ ఒకసారి వచ్చి
మీరు అడిగిన దానికైతే ఆల్రెడీ పెట్టేసినాం కదా యూట్యూబ్‌లో అయిపోయింది. ఇంకేమైనా ఉన్నాయా?
ఓకే సార్, ఇప్పుడు మాకు దాంతో నచ్చిపోయేది ఏం లేదు, ప్రజలకు విషయం తెలపాలని ఫోన్ చేశాను నేను.
హ్మ్. హ్మ్.
ఈ విషయం అంతా ఎందుకు మాట్లాడుతున్నా అంటే, నాకు ఫోన్ చేశారు మొన్న 2 డేస్ క్రితం ఫోన్ చేసిన నంబర్ ఉంటుంది కదా, ఎవరే అవతల వ్యక్తి, వారు కూడా ఫోన్ చేశారు.
హ్మ్. హ్మ్. ఆహా! మళ్ళా మీకు ఫోను చేసిండా? ఓకే. హ్మ్.
ఎప్పుడైనా కానీ పేషెన్స్గా ఓపికగా మాట్లాడాలి. ఎదుటి వాళ్ళు ఇప్పుడు టైం తీసుకొని వాళ్ళది కూడా విషయం వింటే బాగుంటుంది, ఎవరిదైనా కస్టమర్ది కూడా.
హ్మ్. హ్మ్. వినండి, మాట్లాడండి. దానిదేముంది. నేనేమైనా అబ్జెక్షన్ పెడతానా? మాట్లాడుకోండి.
అవునవును, మీరు ఏం ఆబ్జెక్షన్ చేస్తలేరు.
హ్మ్.
మామూలుగా మాకు ప్రజలకు ఒక సమాజంలో ఒక తెలిసిన వ్యక్తిగా, పౌరోహితునిగా మంచి వాడిని అప్పచెప్పాలి.
హ్మ్.
ఎవరి దగ్గర ఇప్పుడు ఆ సబ్జెక్ట్ నా దగ్గర లేదు, ఒక వ్యక్తిని అప్పచెప్పాలి.
హ్మ్.
ఆ అన్వేషణలో ఉన్నప్పుడు ఇప్పుడు ఒకరినొకరు ద్వేషారోపణలు చేస్తుంటే మేము ప్రజలను కన్ఫ్యూజ్ అయిపోతాం.
హ్మ్.
నేను ఆయన మనిషిని కాదు, మీ మనిషిని కాదు.
<chuckles>
ఇప్పుడు మీకు విషయం అర్థమైందా? నేను ప్రజల తరఫున మాట్లాడొచ్చు.
అర్థమైందా?
నేను ఇప్పుడు సోషల్ మీడియాకు వచ్చింది సార్, అది ఎవరి పర్సనల్ విషయం కాదు.
100% మీకు అట్లా కాదండి. మీకు నేను డైరెక్ట్ ఆఫీస్‌కే రండి అని చెప్పిన. ఇంకేం చెప్పాలి దానికి మించి?
ఆఫీస్కి వస్తే ఇద్దరు కూడా రావాలి సార్, ఇద్దరు కూడా రావాలి.
హ్మ్. రండి. ఆయనను తీసుకొని రండి. నేనేమన్నా అబ్జెక్షన్ పెట్టినానా? మా ఇంటికే రండి.
ఎవరైతే మిమ్మల్ని ఆబ్జెక్షన్ చేస్తుండ్రో ఆయన కూడా రావాలి.
ఆ!
వస్తేనేది ఇది ఒక కొలిక్కి వస్తుంది మాకు సరైన.
అవును. అవును. తీసుకొని రండి.
ఇప్పుడు సార్ మేము ఇప్పుడు సాధారణమైన వ్యక్తులం, ఇప్పుడు మీరు చూస్తే చాలా బాగా చెప్పింది అనిపిస్తుంది, తనకు కూడా నాలెడ్జ్ లేని వ్యక్తి కాదనిపిస్తుంది ఆయన మాట్లాడుతుంటే.
హ్మ్.
ఇప్పుడు మేము కన్ఫ్యూజ్ అయిపోయి పరిష్కారం అవును సార్, పరిష్కారం దీనికి ఏంటి?
ఉండనీయండండి. ఇప్పుడు ఎవరికి నాలెడ్జ్ ఉంటే ఏమైంది?
ఒక దగ్గర డయాస్లో కూర్చొని మాట్లాడితే ఎవరు విలాలే? సార్ రానంటుండ్రు, ఫోన్ చేసి రమ్మంటుండ్రు.
అవును, వాళ్ళ ఇంటికి నన్ను మా ఇంటికి రండి, నేను వస్తా పోదాం.
ఫోన్
వాళ్ళ ఇంటి అడ్రస్ లొకేషన్ మొత్తం తీసుకొని పోదాం, మా ఫ్యామిలీ మొత్తంతో పోదాము.
అవును సార్, అదే మిమ్మల్ని తను ఫోన్ చేయమంటుండ్రు, మాతోని కాదు అది. ఆ సార్ని ఒప్పియడం మాతోని కాదు.
అవునండి, నేనెందుకు ఫోన్ చేస్తా?
వాళ్ళు మీ మీద ఆరోపణ చేసే వాళ్ళు మధ్యలో కన్ఫ్యూజ్ అయ్యేది మేము ప్రజలం.
ఒక్క మాట అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషము.
Okay sir.
మీరు నిన్న అడిగినప్పుడు నాకు ఒకటే ప్రశ్న వేసిండ్రు, ఆయనకు ధైర్యం లేదా అన్నారు.
అవును
ఆయన మీకు చెప్పిండు కదా, ఆయనకు ధైర్యం లేదా ఫోన్ చేయనీకి అన్నాడు.
అవును అవును
నా దగ్గర నేర్చుకోనీకి వచ్చినోడు నన్ను చీట్ చేస్తే చీటర్కి నేను ఫోన్ చేస్తాను.
అవును అవును.
పోనీ ఆయన కూడా అట్లనే మాట్లాడితే మీరు మాట్లాడండి, మా ఇంటికి రండి, మా ఇంటి లొకేషన్ పెడతాను నేను మీకు, మా ఆఫీస్కి రండి, నేను లొకేషన్ పెడతాను, లేకపోతే hari vaastu అని సెర్చ్ చేయండి.
ఇది
మీకు ఒక మాట చెప్తానండి,
ఓకే
నేను ఒక అఫీషియల్గా 7 years 8 years నుంచో గూగుల్లో నా లొకేషన్ ఉంది. మీరు hari vaastu అని సెర్చ్ చేస్తే లొకేషన్ వస్తుంది.
ఓకే. అవును, లొకేషన్ ఉంది.
ఆయన లొకేషన్ ఎప్పుడన్నా వచ్చిందా?
అవును.
ఒక్కసారి సెర్చ్ చేయండి, దొంగ ఎవరో మీకు తెలిసిపోతుంది. ఒకటో క్వశ్చన్. రెండవది, ఆయన మాట్లాడను, చేత కాదు, మా ఇంటికి రాడు అన్నప్పుడు మా ఇంటికి రండి, వాళ్ళ ఇంటికి పోవడానికి నేను సిద్ధం,
ఓకే.
ఎక్కడికైనా వచ్చి మాట్లాడతా నేను,
అవును
I am ready. మీరు నిన్న ఒకటే నా మీద బ్లేమ్ కోసం మీరు ఫోన్ చేశారు. ఇప్పుడు దొంగ ఎవరో మీరే తెలుసుకోండి.
సార్, మిమ్మల్ని బ్లేమ్ చేస్తే మాకేమొస్తుంది సార్? మాకు ఒక కంటెంట్ కావాలి.
మీరు కాదండి, ఆయన ఎవరో బ్లేమ్ చేస్తున్నాడు అన్నారు కదా, మీరెందుకు చేస్తారులే కానీ.
అవునవును అవునవును. బ్లేమ్ చేస్తుంటే మాకు మేము డౌట్ఫుల్ అవుతాం కదా. ఇప్పుడు మామూలుగా ప్రజలం అంటే
మీరు ఇప్పుడు నేను సింపుల్గా ఒకటేనండి, నేను మీకు ఒకటి చెప్పిన, ఆయన వస్తాడా లేదా అనేది నాకు అవసరం లేని మాట.
అవును
ఒక మాట క్లియరా మీకు? ఇప్పుడు రెండో మాట మాట్లాడదాం.
అవునవును
మీరు వస్తే నేను ఒక డైరెక్ట్ టీవీలో అతను పెట్టిన చాటింగ్స్ మొత్తం హిస్టరీ తీసి, ఎవరు నేర్చుకోవడానికి వచ్చిండ్రో కూడా మొత్తం తీసి స్క్రోలింగ్ పెడతాను అక్కడ పైన మొత్తం పక్కన డిస్ప్లే పెట్టి మరి మొత్తం మాట్లాడదాం.
సార్ ఒక నిమిషము. మామూలుగా తనకు ఫోన్ చేశాను, మీకు చేసినట్టే ఆన్లైన్లో నంబర్ తీసుకొని. ఆయనకి ఎందుకు ఫోన్ చేశాను? మయమతం వాల్యూమ్ 1, 2 ఆయన దగ్గర పుస్తకాలు ఉన్నాయేమో, అడ్రస్ చెప్తా అన్నట్టు నాకు అనిపించింది ఆ వీడియోలో.
ఎందుకు నన్ను అడిగితే నేను ఇస్తాను కదండి, నా దగ్గర లేవా?
అవును అవును సార్, అవును సార్. అయితే వీడియోలో చూస్తే ఆ మయమతం అవి చదువుదాము ఆయన ఒక పుస్తకం గురించి రిఫర్ చేసిండు. ఆ సార్కి అందుకే ఫోన్ చేశాను నేను. విషయం మాటలో మాటలో ఇప్పుడు మాటలో మాటలో పెరుగుతూ పెరుగుతూ పోతుంది కదా.
అవును, గ్రీన్ మన
నెగిటివ్ కామెంట్స్ వింటే ఎవరు సరైన వాళ్ళు అన్నది మేము ప్రజలము, నేను ఆయన వ్యక్తిని కాదు. నేను మీరు అంటే అన్నారు, మీకు డౌట్ ఉంటే పర్వాలేదు. నేను 2 రోజుల క్రితమే ఆయన ఫోన్ చేశాను, ఆయన వ్యక్తిని కాదు. మాకు ఒక ప్రజలం డౌట్ ఉంది, ఎవరు సరైన వాళ్ళు, సరైన మొత్తం.
ఇప్పుడు మీరు చెప్పింది మీరు చెప్పింది 100% రైట్ అండి. నేను ప్రజలకే ప్రశ్నిస్తున్నా ఏంటంటే,
ఇప్పుడు హరి గారిని నేను చాలా మందికి అడ్వైజ్ చేశాను, రాజు గారినే చేస్తాను.
<coughs>
ఇందులో ఎవరు కరెక్టు?
మీకు సింపుల్ అండి.
వ్యక్తిగతంగా ఆరోపణలు సోషల్ మీడియాలో చేసుకుంటే ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యేది ఎవరు? మేము ప్రజలము, కన్ఫ్యూజ్ అవుతున్నాం.
ప్రజలే కన్ఫ్యూజ్ అవుతారు కదా!
ఎవ్వరు ఈ విషయాన్ని టాపిక్ తీయకపోతే ఎవరు ఒక కొలిక్కి ఎట్లా వస్తుంది?
100%. నిన్న అది వదిలేసేయండి. నిన్న నాకు ఎక్కడి నుంచి ఫోన్ వచ్చిందంటే, జనగాం దాటిన తర్వాత వరంగల్‌కి మధ్యలో ఏదో ఒక పల్లెటూరు నుంచి ఫోన్ వచ్చింది నాకు.
అవును.
ఆ ఫోన్‌లో ఏం చెప్పింది తెలుసా? మేము ఆయనతోని మాట్లాడినాము, మీతోని మాట్లాడినాము, మీరు మీరే చక్కగా లేరు, మీ ఇంటి వాస్తే సరిగా లేదు, మీరు మీరే చిల్లరగాళ్ళలాగా అరుసుకుంటా ఉన్నారు, అసలు మిమ్మల్ని ఎట్లా ఫాలో అవుతారు, ఇంకా నయము మా మేస్త్రి ఉన్నాడు కాబట్టి ఆ మేస్త్రితో కట్టుకోవడం మాకు చాలా నయం అనిపించింది, అసలు వాస్తు మీద మొత్తం సర్వనాశనం పట్టిస్తున్నాడు ఆడెవడు అరుసుకుంటా అని చెప్పి ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా?
ఇదే సార్ ఒక సార్.
వాస్తుని ఒక్క మాట, ఒక్క మాట, నా మాట మొత్తం వినండి.
అవును
వాస్తుని ఒక ఉన్నత స్థానంలోకి తీసుకెళ్దామనే నా ప్రయత్నాన్ని వీళ్ళు భంగం చేసి మొత్తం నాశనం పట్టిద్దామనే కాన్సెప్ట్ తప్ప వాస్తుని ఒక ఉన్నత స్థానంలోకి తీసుకెళ్దామనేది ఎవరికి లేదు వీళ్ళకు.
అవును సార్. ఇప్పుడు మామూలుగా అందరూ చెప్పే కంటెంట్ కంటే మీరు వేరే
మరి అలాంటి వాళ్ళకు మనం ఏం చెప్తాం ఇంకా? అవును.
చెప్తున్నారు, మధ్యస్థ ద్వారాలని ఎక్కడనో అక్కడ నెగిటివ్ వస్తుంది సార్.
Yes, 100%.
ఇప్పుడు మామూలుగా మీరు ఏదన్నా విషయం చెప్తుంటే మేము ఇంట్రెస్టింగ్గా వింటాం. ఎవరు చెప్పినా ముఖే ముఖే సరస్వతి, వారి దగ్గర కూడా టాలెంట్ ఉండొచ్చు, చాలా విషయాలు చెప్తున్నాడు, శాస్త్రీయమైనవి చెప్తున్నాడు.
100%.
ఇది ఒకళ్ళనొకళ్ళు నిందారోపణలు చేసుకుంటే మేము కన్ఫ్యూజ్ అవుతాం,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒకరి మీద ఒకరు నింద అన్నారు. నేను ఎప్పుడైనా నింద చేసిననా?
అవును. నింద అంటే అవును
ఆయనకు జ్ఞానం ఒక్క నిమిషం, నేను జ్ఞానం లేదు, వాడు వేస్ట్ గాడు, వానికి అసలు ఏమీ రాదు అని ఏ వ్యక్తినైనా అన్ననా?
అన్నట్టయితే నేను వినలేదు సార్.
నేను ఎప్పుడూ చెప్పలేదు, నాకు అవసరం కూడా లేదు.
ఏమన్నా.
ఆయన కాదు, ఎవరిని కూడా నేను చెప్పను. నేను చెప్పింది ఒకటే, ఈశాన్య ద్వారాలు దరిద్రము.
అవును
మళ్ళీ మీ దగ్గర కూడా చెప్తున్నా.
అవును సార్. ఇప్పుడు మామూలుగా నేను ఒక సనాతన ధర్మం ఏమేమైతే శాస్త్రాలు చెప్పిందో, నేను ఒక సనాతన ధర్మం అభిమానిని అనుకోండి, అభిమానిని. మరి సనాతన ధర్మము ఇప్పుడు మనం ఇట్లా ఒకరినొకరు అంటే యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళు ఒకరినొకరు అనుకుంటూ ఉంటే ఇప్పుడు వేరే వీళ్ళు నాస్తికవాదులు ఎంటర్ అవుతారు. మీకు అర్థమవుతుందా సార్? మేము ఒక సనాతన ధర్మం మీద అభిమానస్తుల్ని, నేను సనాతన ధర్మం అభిమానస్తుల్ని.
మీరు చెప్పింది 100% రైట్ అండి. అట్లా కాదు, లేదు 100%.
వాస్తు గురించి తలా ఒకటి చెప్తుండ్రు, ఒక్కొక్క పంతులు ఒక్కొక్కలాగా చెప్తాడు అంటే ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారు కదా ఇక్కడ.
100%. ఇప్పుడు మీరు మళ్ళీ ఇప్పుడే ఏమన్నారంటే మీరు మీరు కొట్టుకుంటే ఎట్లా అన్నారు. నా తరఫు నుంచి ప్రాబ్లమ్స్ అనేవి లేవు, ఎవరికీ లేవు.
ఓకే.
నా పాయింట్ అర్థమైందా? ఇప్పుడు వాడెవడో పిచ్చినా కొడుకులాగా అరుచుకుంటే నాకేం సంబంధం? మా యొక్క టీం మొత్తం ఒకటే చెప్పిండ్రు. అంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు మొత్తం ఒక మీటింగ్‌లో మేము కూర్చున్నప్పుడు ఒకటే చెప్పిండ్రు. సార్, చిల్లరగాళ్లకు మీరు రెస్పాన్స్ అవ్వొద్దు. చిల్లరగాళ్లకు మీరు ఎట్టి పరిస్థితుల్లో రిప్లై ఇవ్వకండి. ఈ చిల్లరగాళ్ళు అంటే ఒక ఇప్పుడు 100 రూపాయల నోట్‌కి చాలా వాల్యూ ఎక్కువ. అది ఎప్పుడూ సౌండ్ చెయ్యదు. చిల్లరగాళ్ళు ఈ చిల్లర కింద పడంగానే గల్ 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 ఎట్లా సౌండ్ చేస్తదో అట్లా సౌండ్ చేస్తా ఉంటారు. వాళ్ళకు మీకు పోలిక ఎక్కడ సార్? మీరు సైలెంట్‌గా ఉండండి. ఆ చిల్లర నా కొడుకులు ఎన్ని రోజులు అరుస్తారు? అరుసుకొని 1 ఇయరా, 2 ఇయర్సా, 10 సంవత్సరాలు పోనీ అటు అన్నారు. ఖతం ఇగ అప్పటి నుంచి వదిలేసాం.
ఇప్పుడు సనాతనమైన విషయాన్ని దాపరికం లేకుండా మీ వీడియోలు చూసి కూడా కట్టుకున్న వాళ్ళ వీడియోలు చెప్పారు మీరు.
హ్మ్.
అయితే సనాతనమైన విషయాన్ని మన భారతదేశ సాంప్రదాయం ఏంది?
వందల మంది ఉన్నారు. వేల మంది ఉన్నారు. హ్మ్.
మన విద్యా వైద్యము ఫ్రీ, మన శాస్త్రాల్లో ఉంది.
హ్మ్.
గురుదక్షిణగా ఎంత ఇయ్యగల వాడి శక్తిని బట్టి, బీదవాడు ఉంటాడు, గురుదక్షిణగా ఎంత మన శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి మనకు.
హ్మ్.
నేను ఒక ధర్మంలో ఉన్న వ్యక్తిని కనుక నాకు ఈ విషయాలన్నీ చరిత్ర తెలుసు.
100%. హ్మ్.
అయితే ఎంత శక్తి అన్నో అంత ఇస్తారు గురుదక్షిణగా.
హ్మ్. హ్మ్.
అంతే. కొంతమంది భారంగా ఫీల్ అవుతారు, మనం ఫీజు అంటే ఇంత ఇచ్చుకోలేమని.
హ్మ్. యెస్.
ఎవరు ఫ్రీ చేస్తలేరు.
అంతే.
ఇప్పుడు మీరైనా అయ్యారు, వారైనా అయ్యారు, ఫ్రీగా చేయించుకోవద్దు కూడా.
ఎవరు చేయరు.
పూర్వమైన ఏదైనా నిర్మాణం చేసిండ్రు విశ్వకర్మ పూర్వం చరిత్రలో మనం చూసినట్టయితే వారు ఏదన్నా ఒక ధనరూపకంగా ఏదన్నా సన్మానం చేసేవాళ్ళు, నాణాలు పూర్వకాలం ఏదో ఒక సన్మానం చేసేవాళ్ళు, ఒక గుర్తింపు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకు ఒక బిరుదన్న ఇచ్చేవాళ్ళు మన పురాణ శాస్త్రంలో కానీ పురాణాల్లో విన్నా కానీ.
ఆ! 100%. 100%. హ్మ్.
అయితే ఏం తెలియని వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు అంటుంటే మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం ప్రజలం. ఇప్పుడు నేను ప్రజల వ్యక్తిని, నేను ఎవ్వరి వాస్తు ఛానళ్ళకు సంబంధించిన వాడిని కాదు.
హ్మ్. హ్మ్.
నాకు కంటెంట్ విషయం కావాలి, ఎవరు సరిగా చెప్పగలుగుతారు.
హ్మ్.
నేను కొంతమందికి అడ్వైజ్ చేస్తే వాళ్ళు వీళ్ళు ఎవరో కరెక్టరో మాకు తెలుస్తలేదు, వీళ్ళు ఇట్లా చెప్తుండ్రు వాళ్ళు ఇట్లా చెప్తుండ్రు అని మాకు అనేసరికి మేము సరైన వాడిని చూపించినామా అని మాకు ఒక డౌట్తోని మీకు ఫోన్ చేశాం అంతే.
హ్మ్. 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 హ్మ్.
ప్రజలు తెలుసుకోవాలి. ఎవరి ఇష్టం ఉన్న పంతుల దగ్గరకు కూడా ఇప్పుడు నేను పౌరోహితం చేస్తే ఎవరి ఇష్టం ఉన్న వాళ్ళ దగ్గరికి వాళ్ళు పోతారు. కొంతమందికి కొందరు నచ్చుతారు, కొంతమందికి కొందరు నచ్చుతారు.
100%. హ్మ్.
అందరికీ ఒకటి నచ్చాలని లేదు.
హ్మ్.
దీని గురించి <laughs> పట్టించుకోకపోతేనే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇది చాలా అవును, ఎవరికి ఇష్టం ఉన్న వాళ్ళని వాళ్ళు ప్రిఫర్ చేయాలి
100% అండి. 100% ఇప్పుడు అంతే.
అంతే. కానీ ఇదేంది, ఇది విషయం తెలుసుకుందామని చూస్తే ఉన్న విషయం పోయేటట్టుంది మాకు, <laughs> మా ప్రశాంతత దెబ్బతింటుంది.
ప్రశాంతత ఏం లేదండి. ఇప్పుడు నేనైతే నాకు ఇప్పుడు చాలా మంది చెప్పిన విషయం అయితే ఒకటి. సార్, చిల్లరగాళ్ళకు మీరు రిప్లై ఇవ్వకండి. ఈ చిల్లరగాళ్ళు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. కాబట్టి నేను వాళ్ళ గురించి పట్టించుకోను. బస్ సింపుల్ అన్నమాట.
ఓకే, మీరే పట్టించుకున్నప్పుడు మాకు కూడా అవసరం లేదు సార్. ఎవరి ఇష్టం ఉన్న వాళ్ళ దగ్గరికి వాళ్ళు పోతారు.
అంతే మరి వాళ్ళ ఇష్టం అది. మీకు ఉండే అనుమానం అయితే క్లారిఫై అయిందా?
అవును, ఒక టైం వస్తే ఆయన వీడియోలు చూసి నాకు చాలా పరిజ్ఞానం ఉన్నది, ఆయనతో సలహాలు తీసుకుందామని కూడా అనిపిస్తుంది.
అంతేనా? క్లియరా? ఇంకా అది వదిలేసేయండి, అది వదిలేసేయండి. కానీ ఇప్పటికైతే మీకు ఇది క్లియర్ కదా?
Clear sir, clear.
రైటా మరి? ఓకేనా?
Okay sir, thank you.
Okay right.